రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పార్లమెంటు స్థాయికి చెందిన సంకల్ప పత్రాన్ని విడుదల చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంటులో నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేస్తానని, ఒక్కొక్క నియోజకవర్గానికి ఏమి అవసరం ఉందో దానికి అనుగుణంగానే తాను మేనిఫెస్టోను తయారు చేస్తున్నట్లు తెలియజేశారు. ప్రతి నిరుపేద కుటుంబానికి తక్కువ వడ్డీకే రుణాలను అందిస్తామని, అలాగే ఇల్లు లేని కుటుంబాలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తామని, చేవెళ్ల పార్లమెంటు స్థాయిలో మౌలిక సదుపాయాల కల్పనకు నిరంతరం పాటుపడతానని ప్రజలకు హామీ ఇచ్చారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, విశ్వేశ్వరన్న గారి నాయకత్వం, విశ్వేశ్వరన్న గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తీసుకొని ఆ సంకల్ప పత్రము రిలీజ్ చేస్తున్నాను. చేవెళ్ళ పార్లమెంట్ అనేది ఒక మొత్తం భారతదేశంలోనే అన్నిట్లా డైవర్స్ కాన్స్టిట్యున్సీ అంటారు. అంటే ఇటు దిక్కు భారతదేశంలో అన్నిట్లా పెద్ద డెవలప్మెంట్ చూడొచ్చు, గచ్చిబౌలిలో పెద్ద పెద్ద టవర్లు, IT ఇండస్ట్రీలు అది చూడొచ్చు. ఇంకో దిక్కు వెనుకబడిన ప్రాంతం కూడా గ్రామీణ ప్రాంతం చూడొచ్చు. దాదాపు 50% డెవలప్డ్. కానీ ఇది దీనికి ఇన్స్పిరేషన్ నరేంద్ర మోడీ గారే. అప్పుడు 2015 14లో స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చింది. అందరూ పెద్ద పెద్ద మాట్లాడి నేను ఈ కోట్లు, 1000 కోట్లు, 10,000 కోట్ల ప్రాజెక్ట్ అంటే ఫస్ట్ ఈ చిన్న మనం శుద్ధంగా ఉంటామని తీసుకొస్తే దాంతో ఇన్స్పైర్ అయ్యి నేను ఆ స్వచ్ఛ భారత్ ప్రకటన 2015లో పెట్టిన. ఆ రోజు కూడా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టిన.